రైతులందరికీ నమస్తే, మీరు చూస్తున్నారు రైతు బలం ఛానల్. సో ప్రజెంట్ మనం వచ్చేసి కదిరి సంతలో ఉన్నామండి. కదిరి సంత ప్రతి మంగళవారం జరుగుతుంది. ఉదయం 4 గంటల నుంచి మధ్యాహ్నం 12 వరకు అయితే జరుగుతుంది. సో బస్ స్టాండ్ నుంచి ఇక్కడికి 2 కిలోమీటర్లు అయితే ఉంటుంది. రైల్వే స్టేషన్కి పక్కనే ఉంటుంది అనమాట. సో కావాలనుకునే వాళ్ళు తొందరగా వచ్చేసి ఒకసారి విజిట్ చేయండి. సో దీని పక్క అడ్రస్ వచ్చేసి అనంతపూర్ డిస్టిక్ ఉండింది ముందు. సో ప్రజెంట్ వచ్చేసి ఇప్పుడు Puttaparthi district, Shri Sathya Sai district, Kadiri taluka, Kadiri railway station పక్కనే ఉంటుంది. సో సంతలోకి వెళ్ళి ఈ వారం గొర్రెలు ఎలా వచ్చాయి, పిల్ల గొర్రెలు ఎలా ఉన్నాయి, వాటి ధరలు ఎలా నడుస్తూ ఉందని చెప్పేసి మొత్తం అని కూడా పెడతాను. ప్రతి ఒక్కరు కూడా లాస్ట్ వరకు చూసేయండి. వెళ్ళి రేట్లు అయితే కనుక్కుందాం. సో ఈ వీడియోలో వచ్చేసి 3 నుంచి 6 నెలల పిల్లలు మొత్తం అని కూడా వస్తాయన్నమాట. 3 నుంచి 6 నెలల పిల్లలు పై మాటే పైన ఉంటాయి. 6 నెలల నుంచి ఒక కొద్దిగా పైన ఉంటాయి. ఒకసారి అడుగుదాం ఫ్రెండ్స్. ఈ వీడియోలో కనబడుతున్న పిల్లలు వచ్చేసి కొన్ని 5 నెలల పైన ఉంటాయి అన్నమాట. సో కొమ్మలు కూడా వచ్చాయి, కొన్ని సంవత్సరంవి ఉన్నాయి. ఒకసారి అడుగుదాం ఫ్రెండ్స్, వీటి ధర ఎంత చెప్తారు, అట్లాగే ఎన్ని కేలు పడుతుంది మొత్తం అంతా కూడా. నేను ఎట్లా చెప్తున్నా జత ఇవి? ఏనా ఒక్క నిమిషం ఫ్రెండ్స్, ఇది అడుగుతున్నారు. ఆ పక్కన నాణ్యాల పిల్లలు అయితే కటింగ్ అవుతుంది, అంటే జస్ట్ కోత వేసుకుంటున్నారు. బేరం అయితే అయిపోయింది. ఏనా ఒక్క నిమిషం ఫ్రెండ్స్, ఆయన అడుగుదాం. ఏనా ఎటు చెప్తావు జత నావి? జత ఎట్లా చెప్తున్నా?
ఈ జత 12,000.
12,000. జత వచ్చేసి 12,000 అయితే చెప్తున్నానండి. 12,000. 12,000 ಹೇಳ್ತಾರೆ. సో 12,000 రూపాయలు బోల్ జోడ, 12,000 జోడ. సో ఒకసారి చూడండి, ఇవన్నీ కూడా చూపిస్తాను మీకు ఫ్రెండ్స్. ఇంకా పక్కన అయితే ఉన్నాయి, వెళ్ళి వాడి ధరలు కూడా అడిగి తెలుసుకున్నాం. సో ఒకసారి ఇక్కడ చూడండి, ఈ ఫోటోలన్నీ కూడా బేరం అయితే అయింది. కోత ఒకటి ఇది కోత అయితే వేసుకుంటున్నారు అనమాట. ఒకసారి ఎంత బేరం అయిందో ఒకసారి అడిగి తెలుసుకున్నా. ఏనా ఎంతతో కొన్నారు నైనా? ఎంతతో బేరమైనా? ఎంతతో కొన్నారు అని? సో ఒక్క నిమిషం, 11,200. సో 11,200కైతే బేరం అయితే అయిందండి. ఇవి అన్నీ కూడా ఒకసారి చూసుకోవచ్చు, చాలా బాగానే ఉన్నాయి. ఒకసారి మీకు చూపిస్తాను చూడండి. 11,200కైతే బేరం అయింది. సో 11,200 రూపాయ కే లీలింగ్ సభి, ఠీక్. పక్కన అయితే ఫ్రెండ్స్, వెళ్ళి వాటి ధర అయితే తెలుసుకుందాం. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఈ వారం పండగ సందర్భంగా కొద్దిగా తక్కువగానే వచ్చాయి, 3 నెలల నుంచి 6 నెలల పిల్లల వరకు. సో అది ఇక్కడైతే ఉన్నాయి, అడుగుదాం ఫ్రెండ్స్. ఏనా ఎటు చెప్తే జత అయ్యా? 12.5. బా ఫుల్ జోస్లో ఉండవు. జత వచ్చేసి 12,500 చెప్తున్నారండి. 12,500, 12,500 రూపాయలు వెళ్తారు. 12,500 రూపాయలు బోల్డ్రిన్ జోడ. సో ప్రజెంట్ మనం సంతలో ఉన్నామండి. ఈ వారం సంత వచ్చేసి కొద్దిగా తగ్గిందనమాట. సో ఇవా వినాయక పండగ సందర్భంగా, అయినా పండగ సందర్భంగా కొద్దిగా తగ్గిందా ఎట్లా సంత? పండగ ఉండడం వల్ల తగ్గిందా?
తగ్గిపోయినాయి.
ఒకసారి బేరం అయితే అయింది ఫ్రెండ్స్, ఇక్కడ చూసుకోవచ్చు. ఎంతకి నావి ఎంతతో కొన్నారు? సో ఈ జత వచ్చేసి 12,000తో అమ్మారండి ఫ్రెండ్స్. కటింగ్ కూడా అయిపోతుంది, ఇది కోత వేసుకుంటున్నారు. జత 12,000, జత 12,000తో బేరం అయిందమ్మా. జత 12,000తో కొన్నారు. ఓకే, ఏమైనా ఎటు చెప్తే ఎటు చెప్తున్నాను జత?
11.5 చెప్పినా చూడు, అడుగో.
11.5.
అడుగో.
సో జత వచ్చేసి 11,500 చెప్తున్నానండి. 11,500 రూపాయలు బోల్ జోడ. బాగానే ఉన్నాయండి. 11,500 బాగానే ఉన్నాయి మొత్తం అన్నీ కూడా. సో ఒకసారి చూడండి, 11,500 రూపాయలు బోల్. ఇంకా వీటి పక్కన ఇక్కడ చూసుకోవచ్చు, ఇక్కడ కూడా కొన్ని ఉన్నాయండి. 6 మంత్స్ పిల్లలు ఉన్నాయి, కొన్ని అట్లా ఇట్లా ఉన్నాయి. ఏనంటే చెప్పిన జత? సో 12,600 చెప్తున్నానండి జత, 12,600. 12,600 రూపాయలు ಹೇಳ್ತಾರೆ. 12,600 ರೂಪಾಯಿ ಹೇಳ್ತಾರೆ. 12,600 రూపాయలు బోల్ జోడ. ఓకే ఫ్రెండ్స్, ఇంకా పక్కనైతే ఉన్నాయి, వీటి పక్కనే వాడి కూడా వాడి లోపలికి వెళ్ళేసి తెలుసుకుందాం అక్కడికి. సో ఇక్కడ చూడండి, వీటి ధరలు కూడా అడుగుదాం. చాలా బాగానే ఉన్నాయి ఎర్ర పొట్టలు అన్నీ కూడా. ప్రజెంట్ ఇక్కడ ఎవరు లేరు. ఒక్క నిమిషం ఫ్రెండ్స్. సో ఈ వీడియోలో వచ్చేసి మొత్తం 3 నుంచి 4 నెలలు 5 నెలల పిల్లలు అయితే వస్తాయన్నమాట. సో ఇక్కడ చూడొచ్చు మీరు, 3 నుంచి 4 నెలలు 5 నెలల పిల్లలు అయితే ఉంటాయి. ఇది 3 నుంచి 4 నెలల లోపల అయితే ఉంటుంది. సో ఒకసారి వీటి ధర అయితే ఎంతో అడిగి తెలుసుకుందాం. అన్నా ఎంత చెప్తారన్నా జత ఇవి? అన్నా అవునా, ఎట్లా చెప్తున్నా అన్న జత ఇవి?
16,000 చెప్పినారు.
16,000. సో ఈ ఫోటోలు కనబడుతున్న ఫోటోలు వచ్చేసి 16,000తో చెప్తున్నారండి. 16,000, 16,000 ಹೇಳ್ತವ್ರೆ. 16,000 చెప్తున్నారండి ఇవి, 16,000. సో ఒకసారి చూడొచ్చు ఫోటోలు అన్నీ కూడా. ఇవి 16,000 చెప్తున్నారు. 16,000, 16,000 ಹೇಳ್ತಾರೆ. 16,000 రూపాయ బోల్తా హై జోడా. సో పొట్టేళ్ళు వచ్చేసి కొన్ని కొన్ని ఎర్రగా ఉన్నాయి, కొన్ని నల్లగా ఉన్నాయి. కటింగ్ ప్రాసెస్ కూడా ఉన్నాయి అన్నమాట దీంట్లో. ఓకే.